హాయ్ ఫ్రెండ్స్, 4:30 అయింది టైం అయితే. నేను 4:30కే లేచి ఇంటి ముందర అయితే ఊడ్చేసుకొని ఇంకా గడపలన్నీ కడుక్కొని ఇంకా పూజ అయితే రెడీ చేసుకుంటాను పూజకి. చూడండి, ఇంటి ముందర అయితే ఇట్లుంది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. పొద్దున్నే మనం పల్లెటూరు వాతావరణం చూడాలంటే 4 నుంచి 5 గంటల లోపు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. గువ్వలన్నీ అరుస్తూ ఉంటాయి. ఇంకా మన ఇంటి ముందర ఉన్న కోళ్ళు కూడా అరుస్తూ ఉంటాయి. ఇంకా నేను పొద్దున్నే లేస్తేనే ఏమీ తినకముందే జీలకర్ర అయితే కాగబెట్టుకొని మేము తాగుతామన్నమాట ఇంట్లో ఉన్న వాళ్ళందరము. ఇంకా మనకి బాగా హెల్తీగా ఉండాలనుకుంటే పొద్దున్నే ఏదో చిట్కా అయితే చేయాలన్నమాట. ఇంకా పాలైతే పిండేస్తున్నాము. 6 గంటల లోపలైతే పాలు పిండేయాల. ఇంకా బూస అయితే కలుపుకొని ఆవుకు పెట్టేసి పాలైతే పిండేది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా వంటకైతే రెడీ చేసుకోవాలి కాబట్టి ఈరోజు అయితే పుదీనా చట్నీ చేద్దాం అనుకున్నాము. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది పుదీనా చట్నీ అయితే. అది ఏ రకంలో చేయాలా అంటే పుదీనా చట్నీ పుదీనా పచ్చిదే వేస్తే గిన అదే ఒక వాసన ఉంటుందన్నమాట. అందుకనేసి మనమైతే దాన్ని వేపుకోవాలి. మన వేపుడు బాండ్లీలో అయితే వేపుకొని ఇంకా దానికి తగినంత అన్నీ వేసుకొని చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా నిన్న 3 రోజుల నుంచి వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేనైతే పొద్దున్నే 4:30కే లేచి బట్టలు అయితే పిండి ఆరేసిన. ఇంకా మనము రోజు పొద్దున్నే లేస్తేనే దేవునికి పూలు పెట్టాలి కాబట్టి మన పెరట్లో ఉన్న చెండు పూలు అయితే పీకేసుకొని దేవునికి అయితే పెడతామన్నమాట. ఇంకా చెండు పూలు అయితే బాగుంటాయి, ఇంట్లో దేవునికి మనం మూడ్చుకునే కూడా బాగుంటాయి అన్నమాట. ఇంకా గులాబీలు కూడా ఉన్నాయి చిన్నవి, ఆ గులాబీ చెట్టు కూడా చూపిస్తాను. ఇంకా కనకాంబరాల చెట్టు అయితే పెట్టుకున్నాము, అవి కూడా బాగుంటాయి గుడికి దేవునికి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా మన పెరట్లో పెంచుకున్నాం అనమాట. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొన్ని కారంగా ఉంటాయి, కొన్ని కారం ఉండవు అనమాట. ఇదైతే కాకర చెట్టు. ఈ కాకర చెట్టుని అయితే కట్టేసి కొంచెం అరలిచ్చాలన్నమాట. ఇదైతే కిందే పాకే చెట్టు కాబట్టి పాకుకొని పోతుంది. ఈ పెద్ద ఆకులు కనపడిస్తున్నది అయితే రణపాలాకు చెట్టు. ఇంకా మనం పొద్దున్నే లేస్తేనే తులసి చెట్టుకైతే పూజ చేసుకుంటాము. మనం గడపలన్నీ కడిగేసి పూజ చేసుకుంటాం కాబట్టి. ఇంకా ఇంటి పక్కలో అయితే.